తెల్లవారుజామున ఆరుని తమ లోకానికి తీసుకెళ్ళిపోవడానికి గుప్తా, యమధర్మరాజు ఇద్దరు కూడా ఆరు కోసం వెతుకుతూ ఉంటారు. ఇక ఇల్లంతా వెతుకుతూ ఉండగా ఆరు ఎక్కడా కనిపించకపోవడంతో గుప్తా యమధర్మరాజుతో, యమధర్మరాజా, ఆ బాలిక ఇచ్చట కూడా లేదు, వెళ్దాం పదండి అని చెప్పి అంటూ ఉంటే, ఒక్క నిమిషం గుప్తా అంటూ అమర్ బాగి ఇద్దరు పడుకున్న బెడ్ వైపు యమధర్మరాజు చూపిస్తూ ఉంటే ఇకప్పుడు ఆరు వాళ్ళిద్దరి మధ్య బెడ్ మీద కూర్చొని ఉంటుంది. బాలిక, నీ ఉనికి మాకు తెలిసినది, బయటకు రమ్ము అని చెప్పి గుప్తా అంటూ ఉంటే ఆరు ఏం మాట్లాడకుండా తన చేతులు మొహానికి అడ్డు పెట్టుకుని అలాగే బెడ్ మీద కూర్చొని ఉంటుంది. ఇకప్పుడు గుప్తా, యమధర్మరాజా, ఆ బాలిక మన మాట వినదు, కానీ మీరు యమపాసాన్ని సంధింపుము, ఆ బాలికను మన లోకానికి తీసుకెళ్లేదము అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దాంతో యమధర్మరాజు యమపాసం వైపు చూస్తూ ఉంటాడు. బాలిక, నేటితో నీ ఆటలు అంత మగును అని చెప్పి గుప్తా అంటూ ఉంటే ఆరు బాధగా చూస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.